Jungle. Audio Jungle.
ఎన్.ఆర్.పేట భాష్యం హైస్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం. భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, వైస్ చైర్మన్ హనుమంతరావు ఆదేశాలతో కర్నూలు పట్టణంలోని ఎన్.ఆర్.పేట భాష్యం ఇంగ్లీష్ మీడియం హైస్కూల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవం వేడుకల్ని రాయలసీమ జోనల్ ఇన్ఛార్జ్ బెల్లంకొండ అనిల్ కుమార్ ఆధ్వర్యంలో ప్రిన్సిపాల్ పి శ్రావణ్ కుమార్ మరియు హెచ్ఎం మాధవి సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులు యోగా వల్ల శారీరక, మానసిక ప్రయోజనాలను పొందవచ్చని చాలా చక్కగా వివరించి చెప్పారు. ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన భాష్యం యాజమాన్యాన్ని ప్రిన్సిపల్ శ్రావణ్ కుమార్ అభినందించారు. విద్యార్థిని విద్యార్థులు మరియు పలువురు తల్లిదండ్రులు ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేశారు.